ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి వెళ్లడానికి ఉపాధ్యాయుల కృషి చేయాలని లయన్స్ క్లబ్ అధ్యక్షులు పస్కుల సత్యనారాయణ అన్నారు. డిండి మండలంలోని తవకలాపూర్లో జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో పీఎంజేఎఫ్ లయన్ మదన్ మోహన్ రేపాల ఆర్థిక సహాయంతో స్పోర్ట్స్ కిట్లను సోమవారం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చదువు సంస్కారాన్ని నేర్పిస్తుందని, చదువుతో సమాజంలో మార్పును ఏర్పరచుకోవాలని, క్రీడల ద్వారా మానసిక ఉల్లాసం, శారీరక దారుఢ్యం పెంపొందించుకోవాలని తెలిపారు. చదువుతో పాటు క్రీడల పట్ల ఆసక్తిని పెంపొందించుకునే విధంగా ఉపాధ్యాయుల కృషి చేయాలి. లయన్ పీఎంజీ మదన్ మోహన్ రేపాల మాట్లాడుతూ వంద పాఠశాలలో పదివేల రూపాయల విలువగల క్రీడా సామగ్రిని పాఠశాల విద్యార్థులకు అందించామని, వీటిని గ్రామీణ ప్రాంత విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని, మంచి పౌరులుగా తీర్చిదిద్దాలని ఉపాధ్యాయుల కృషి ఎనలేనిదని, ప్రస్తుత పరిస్థితుల్లో మారుతున్న కాలానికి అనుగుణంగా టెక్నాలజీని ఉపయోగించుకుని మేధా సంపత్తిని మంచి విషయాల కోసం వినియోగించుకోవాలని, ప్రతి విద్యార్థి పేదవాడు కాదని, తల్లిదండ్రులు సైతం విద్య లేకున్నా తమ పిల్లలకు తీర్చిదిద్దుతున్నారని, మనిషిలో పట్టుదల, కృషి, ఆత్మవిశ్వాసం ఉన్నట్లయితే ఉన్నత శిఖరాల వైపు అడుగులు పడతాయని తెలిపారు.
అయితే తప్పకుండా ఇద్దాం సార్ అన్నాడు. అయితే రిమోట్ ఏరియాలో ఉంటుంది సార్. ఇప్పుడు చెరుకుపల్లి అంటే రోడ్డు మీద ఉంటుంది, ముదిగొండ ఇవన్నీ రోడ్డు దగ్గర ఉంటాయి సార్. మా ఊరు చాలా ఇంటీరియర్ ప్లేస్. నేను ఇక్కడి నుంచి వెళ్ళి కూడా దగ్గర థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ అయింది. అయినా కూడా అప్పుడప్పుడు ఇక్కడికి వస్తుంటాం, ఏమైనా ఫంక్షన్ ఉంటే వస్తుంటాము. అలానే మా అధ్యక్షులు వారు ఎమ్మటే ఒప్పుకున్నాడు ఒప్పుకున్నాడు వేరే ప్రోగ్రామ్ వేరే వాళ్ళు ఎవరు అడిగినా కూడా తవకలాపూర్ కంపల్సరీ ఇవ్వాల్సిందే అని చెప్పిండు.
మదన్ మోహన్ గారు సార్, టైం లేదు. ఒక విషయం ఏంటంటే నాన్న, మీరంతా చూస్తే అంత హ్యాపీగా ఉన్నారు. మీ ఫేసులు చూస్తే మాకు నాకు ఎంత ఆనందంగా ఉన్నది అంటే మీరు ఫుల్ షార్ప్ ఉన్నారు. అంటే టీచర్స్ అంతా బాగా బాగా చెప్తున్నారు కదా. ఆ? ఆ, మీ మీ ఫేసులు చూస్తేనే అర్థమైపోతుంది నాకు. ఇంకొక గొప్ప హ్యాపీ అంటే అన్ని కిడ్స్ వచ్చి ఎప్పుడు ఆడుకుందాం అన్నట్టుకున్నారు, అవునా నాన్న? మా కోరిక అదే. ఎందుకు తెలుసా? ఫస్ట్ మీరు హ్యాపీగా ఉండాలి. హ్యాపీగా ఉంటే మీరు అనుకున్నది ఏదైనా సాధించవచ్చు, అవునా? పొద్దున్న ఎన్ని గంటలకు లేస్తారు? ఫైవ్ ఫైవ్కి లేచినామంటే సిక్స్ సెవెన్ వరకు ఫుల్ ఎంజాయ్. ఫస్ట్ ఏం చేస్తున్నారు? Five to ten minutes refresh, one nine two. తర్వాత యోగా. జస్ట్ ఒక టెన్ టు టెన్ మినిట్స్ చేస్తారు యోగా. శ్వాస తీసుకొని జర బాడీ రిఫ్రెష్ అయిపోద్ది తను, అవునా? తర్వాత చదువుకుంటా, గంట సేపు చదువుకుంటారా, రెండు గంటలు చదువుకుంటారా. తర్వాత అవకాశం వచ్చింది ఆలస్యం, బాడీ అలసిపోయేంత వరకు ఆడుకోవాలి, అవునా? ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంత ఎంజాయ్గా ఉండొచ్చు, అవునా? వాటన్నిటికీ మన బాడీ రిఫ్రెష్ ఉండాలంటే ఏం అందుకోసం మీకు సారు నిజంగా ఎంత గొప్ప సంకల్పం. నల్లగొండ ఖమ్మం జిల్లాలో ఉన్న ప్రతి హెడ్ హై స్కూల్స్కి వంద హై స్కూల్స్ సెలెక్షన్ చేసుకున్నాడు. వంద హై స్కూల్ మీద అరవై రెండో స్కూల్ గ్రేట్ కదా. మంచిగా చప్పట్లతో అభినందిద్దాం సార్కి.
మా కృష్ణమూర్తి సార్ మాకు బెంచీలు లేవు సార్ అని అంటున్నాం. మా రాజేందర్ రెడ్డి అన్న ఒక మాట అన్నాడు, మేము కూడా ఇక్కడ క్లబ్ అయినాం, మేము కూడా షేర్ చేస్తాం సార్, మీరు షేర్ చేయండి, మేము షేర్ చేస్తాం, మా జిల్లా షేర్ చేస్తాము, కలిసి ఇక్కడ ఎన్ని బెంచీలు ఇద్దామో డిసైడ్ చేద్దాం, ఓకేనా? అలా ఇంత షేర్ బెంచీలు మాత్రం నెక్స్ట్ బెంచీలప్పుడు అందరం హ్యాపీగా మాట్లాడుకుందాం. ఇప్పుడు సమయం లేదు కాబట్టి సార్కి ఇచ్చేస్తాను. Thank you.
ఈ పిల్లల్లో కోరుకునేది ఒకటే, అందరి పిల్లల కళ్ళ నిండా ఆనంద బాష్పాలు రాలాలి. ఎప్పుడొస్తుంది అది? మిమ్మల్ని మర్చిపోకుంటే. మళ్ళీ మా రాజేందర్ రెడ్డి గారు, మళ్ళీ మా కృష్ణమూర్తి గారు మా స్కూల్కే రావాలి, మాస్టారు మళ్ళీ మా దగ్గరికే రావాలా, మాస్టారు మా స్కూల్ వెళ్ళిపోవద్దు, రాజేందర్ రెడ్డి గారు ఏ స్కూల్కి వెళ్తే మేము కూడా అదే స్కూల్కి వెళ్ళి చదువుకుంటాము అనేటువంటి బంధాన్ని మీరు డెవలప్ చేయాలని కోరుకుంటున్నా. మీ యొక్క ప్రేమ, అభిమానము, ఆనందము, సంతోషము అంతా కూడా వాళ్ళతో పంచుకొని మీ పిల్లల్లాగా చూసుకుంటే తప్పక ఈ పిల్లలంతా కూడా మంచిగా అవుతారు. My dear students, you are not poor. మీరంతా పేద పిల్లలు గారు. You are so rich. Maybe your parents are poor ఉండొచ్చు, అంతేనా? ఏ స్టూడెంట్ కూడా పూర్ కాడు, మంచి రిచ్. వాళ్ళకి ఎంత పదును పెడితే అంత సక్సెస్ అవుతారు జీవితంలో. Are you in English medium or Telugu medium? So okay, may speak in Telugu or English or both? Both, good. But ఒకటే, మీరు అందరూ ఇందాక అందరూ కూడా ఏమంటున్నారంటే సార్ ఇస్తున్నాడు ఇస్తున్నాడు, అరవై ఒక్క స్కూల్కి ఇచ్చిండు, వంద స్కూల్స్కి ఇస్తాడు, సారు దాత, స్పాన్సర్, ఎంత కష్టపడి ఇన్ని స్కూల్స్ తిరిగిండు అని అంటే. ఓకే, నేను పెద్దగా నేను కంప్లీట్గా నాకున్న ఆస్తిపాస్తులు నా జీవితాన్ని లేకపోతే దారబోసి మీకేమీ ఇస్తానులే నేను. సో మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ సంవత్సరానికి కొన్ని వేల కోట్లు సంపాదిస్తాడు. ఒక ఉదాహరణకు ఒక వెయ్యి కోట్లు అనుకుందాం. ఈ ఎండ్ వన్ వన్ థౌజండ్ క్రోర్స్లో మోర్ దాన్ సిక్స్ హండ్రెడ్ క్రోర్స్కి విద్యా సంస్థలకు, హెల్త్ ఇష్యూస్కి, దేశానికి అందరికి ఇస్తాడు. అంటే ఆయనకు అందులోనే సంతోషం ఉంది. నిజమైన సంతోషం ఇవ్వడంలో ఉంది, సంతృప్తి ఉంది. నిజమైన సంతృప్తి జీవితంలో దానికి మించింది లేదు. ఇవ్వడానికి ఇవ్వడానికి మనకు పర్స్ అవసరం లేదు. ఏం అవసరం లేదు? పర్స్ అంటే డబ్బు అవసరం లేదు, మంచి మనసు ఉండాలి. ఉదాహరణకి ఇందాక కూడా చెప్పాను, నాకు మీకు కూడా చెప్పబుద్ధి అవుతుంది. నల్గొండలో మా ఫ్రెండు, మా ఫ్రెండ్ వాళ్ళ మిస్సెస్, ఒక పాప, చిన్న పాపే, వాళ్ళంతా ఇక్కడ శ్రీశైలం వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించుకోవడానికి శ్రీశైలం వెళ్ళిండ్రు. మంచి లాడ్జింగ్లో నైట్ బస చేశారు, నిద్రపోయారు. తెల్లారగట్ల అభిషేకం చేయించుకున్నారు. ఇంటి రూమ్కి వచ్చిండ్రు వాళ్ళు. ఎక్కడికొచ్చారు? రూమ్కి వచ్చారు. మంచిగానే వింటున్నారు మీరంతా, గుడ్ బాయ్స్ అండ్ గర్ల్స్. వచ్చిన తర్వాత ఆ చిన్న పాప బాగా ఏడుస్తుంది. ఏడుస్తుంటే కింద హోటల్కి వెళ్ళారు. పైన రూమ్స్ ఉన్నాయి, కింద హోటల్కి వెళ్ళారు. మా పాపకు ఒక గ్లాస్ మిల్క్ కావాలి అడిగినారు వాళ్ళు.
మేడం వంద రూపాయలు అవుతుంది ఒక మంచి ఒక గ్లాస్ మిల్క్ అని చెప్పారు. సో వంద రూపాయలు ఇచ్చింది, పాలు దాపింది ఆమె. పాలు దాపిన తర్వాత ఇంటికి వచ్చేసింది, మంచి ఫ్రెష్ అప్ అయి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు. వెళ్తూ వెళ్తూ దేవరకొండ దగ్గర ఆగినారు వాళ్ళు. ఆగి మళ్ళీ ఏడుస్తుంది ఆ పాప. ఏడుస్తుంటే పోతూ పోతూ ఒక మంచి ఒక టీ స్టాల్ పడ్డది. మామూలుగా బయట టీ స్టాల్స్ ఉంటాయి. ఆగి మళ్ళీ ఆ పాపకు మంచి మిల్క్ ఉన్నాయండి. అది ఉన్నాయండి, మా దగ్గర ప్యాకెట్ పాలు ఉండవు, మంచి మా పొలాల నుంచి వచ్చిన బర్రెల పాలు ఉన్నాయండి, ఒక గ్లాస్ పాలు ఇవ్వమన్నది. ఆ టీ షాప్ ఆయన ఏం చేసిండు, పాలు ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత పాపకు దాపింది, పాప సైలెంట్గా ఉంది. ఆ తర్వాత ఆమె పర్సు తీసి డబ్బులు ఇవ్వబోయింది. ఏంటమ్మా చిన్న పాపకు పాలు దాపుతున్న డబ్బులు అడుగు డబ్బులు ఇస్తారా మీరు అన్నాడు ఆ టీ స్టాల్. ఏమన్నాడు, నాకు డబ్బులు వద్దమ్మా, చిన్న పాపకు పాలు దాపించారు చాలు అన్నది. అదే హోటల్లో ఇక్కడ వాడి ఆస్తి ఎంత ఉంది, వీడి ఆస్తి ఎంత ఉంది. సో ఇవ్వడానికి మంచి మనసు ఉండాలి.
అయినటువంటి జెడ్పిహెచ్ఎస్ తవకలాపూర్ గుండ్లపల్లి మండలంలో ఉన్నటువంటి విద్యార్థులను ఉద్దేశించి వారి యొక్క పరిస్థితులను చూసి మరి ఈ మారుమూల ప్రాంతం అయినప్పటికీ కూడా ఇక్కడ స్పోర్ట్స్ కిట్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో బృందం సభ్యులందరూ కూడా మా స్కూల్కి వచ్చి ఈ విధంగా ఎంకరేజ్ చేసేందుకు మాకు ఎక్కువ చాలా సంతోషంగా.
మా సార్ ఒక కథ, ఒక విషయాన్ని చెప్పిండు అన్నట్టు. మనిషి అందంగా ఉన్నప్పటికీ కూడా మనం పెట్టుకునే చిన్న చిన్న ఆభరణాలతోటి మనిషి అందాన్ని మరింత ఇనుమడింపజేసే విధంగా ఉంటాయి. అవునా? మనం పెట్టుకునే పువ్వు, పెట్టుకునే బొట్టు, వేసుకునే డ్రెస్సు కనపడే చేస్తాం కదా. ఇన్ సిమిలర్ వే ఒక రెండు బండరాళ్ళు కథ చెప్తాను, కథ మొదలు పెడతాను, చిన్న కథ. ఓకే, మంచిగా ఉందంటే ఇంకో కథ చెప్తాం, మనం ఇష్టం ఉందే చెప్తున్నా. శిల్పికి వెళ్ళినాయి. ఉలి, శిల్పి వాడే ఆయుధాన్ని ఉలి అంటారు. ఉలితోటి శిల్పాన్ని చెక్కే క్రమంలో ఉలి దెబ్బలు తగులుతుంటే ఈ నొప్పి నేను భరించలేనని చెప్పింది బండరాయి. సరే, మిగతా వాళ్ళు అంటే ఆ పాపకు ఒక్కదానికి తెలుసు, ఇంతమందికి తెలియదు కదా. అయితే ఉలి ఉలి కొట్టే దెబ్బలు తిన్న ఆ బండరాయి ఎక్కువ దెబ్బలు తింటున్నది ఆ బండరాయి ఇప్పుడు చాకిరేవు దగ్గర దేవతామూర్తి దగ్గర అందరితో చేతులు ఎక్కించుకు ఎక్కించుకునేది. ఈ విషయాన్ని మీకు ఎందుకు చెప్తున్నా అంటే, టీచర్ మార్కులు వేసేవాడు కాదు, మార్పు తెచ్చేవాడు. మనం టీచర్ అంటే ఏమనుకుంటాం, మార్కులు వేసేవాడు అనుకుంటాం మనం. తనకున్న మార్కును చూపించి మనలో మార్పు తీసుకొచ్చేవాడే టీచర్.
క్లాప్స్.
టీచర్ ఆ విధంగా మనల్ని తీర్చిదిద్దే క్రమంలో ఇవి కష్టాలు అనకుండా, ఇంకా ఇంకొక విషయం చెప్తాను మీకు నేను. ఇదే శిల్పి గురించి, శిల్పం గురించి మాట్లాడితే ఎంత అద్భుతమైన శిల్పాన్ని చెక్కినారు శిల్పి గారు అని ఒక రాజు అడిగితే అతను ఏం చెప్పిండంటే, సార్ నేను శిల్పాన్ని చెక్కలేదు, శిల్పం ఆల్రెడీ అందులోనే ఉంది, దానిపైన ఉన్న వ్యర్థాన్ని మాత్రం తీస్తే శిల్పి శిలలోని ఆ శిల్పం బయటకు వచ్చింది అని చెప్పి. అర్థమైందా? శిల్పంలోని ఆ రాయిలోని శిల్పం ఆల్రెడీ ఉంది, ఏదేదైతే చెత్త చెత్తగా ఉందో అది తీసేస్తే దాని శిల్పం బయటకు వచ్చేసింది అని చెప్పాడు. You got కదా? అదేవిధంగా మీలో దాగి ఉన్న నైపుణ్యాలను బయటికి తీసుకొచ్చి మిమ్మల్ని మరో దేవతారూపంగా మార్చాలనుకునే వాళ్ళే టీచర్స్.
కొట్టండ్రా, భయపడకండ్రా.
నమ్ముతున్నారు ఆ విషయాన్ని? ఇక్కడ ఉన్న పెద్దలందరూ మీకంటే కష్టకాలాన్ని భరించి బయటకు వచ్చిన వాళ్ళు. ఆ విషయం కూడా మీ అందరికీ తెలుసు. అయితే నేను ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, ఈ కష్టాలను నష్టాలను ఓర్మితో భరించిన వాడే బయటికి రాగలుగుతాడు, ప్రపంచ విజయాన్ని పొందగలుగుతాడు. మనం హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ రేస్ కూడా తెలుసు కదా, అందరూ రన్నింగ్ రేస్ను పూర్తి చేస్తారు, కానీ ఎవడు ముందు వస్తే వాడే విజేత అవుతాడు. మీకు ఎగ్జామ్ టైం టేబుల్లో కూడా త్రీ అవర్స్ నువ్వు టైం పెడతారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా రామని చాలామంది రాస్తారు, అందరు రాస్తారు, sir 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 last minute sir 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 అంటారు. అంటారు, నేను కూడా అన్నానే కదా. ఇక్కడ విషయం ఏంటంటే, నిర్ణీత సమయంలో నిర్ణీత పద్ధతిలో మనకున్న విజ్ఞానాన్ని మొత్తం అందులో రంగరించి రాసి మనం విజ్ఞా మనం మరింత ప్రతిభావంతులుగా కావాలి. కోహ్లీలు తెలుసు, అంతేనా కదా? వాళ్ళు కూడా వాళ్ళు ఆడే ఆటలు.